Hi hello welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియో వెజ్ లవర్స్ కోసం ఆకాకరకాయ కర్రీ చేసి చూపించాను. పెద్ద హడావిడి ఏమీ లేకుండా సింపుల్ అండ్ టేస్టీగా అందరికీ అర్థమయ్యేలా చేస్తున్నా, చూసేయండి. ఫస్ట్ అయితే ఆకాకరకాయ, ఉల్లిపాయ, మిర్చి తీసుకొని వీటిని బాగా నీట్గా కడిగేసి కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని, కడాయి హీట్ అయ్యాక ఆయిల్ వేసుకుని అందులోనే ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని జస్ట్ కొంచెం ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. తర్వాత ఇందులో ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఆనియన్స్ త్వరగా కుక్ అవ్వడం కోసం సాల్ట్ అలాగే కొంచెం పసుపు వేసుకున్నాను. వీటన్నిటిని బాగా కలిసేలా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టుకుని కాసేపు దీన్ని కుక్ అవనివ్వాలి. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనం ఈ కర్రీలోకి చిన్న మసాలా ప్రిపేర్ చేసుకుందాం. సో దానికోసం ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగ, ఇలాచి, అలాగే చిన్న కొబ్బరి ముక్క, అలాగే అనస పువ్వు చిన్న పీసు వేసాను. వీటన్నిటిని వేసి మిక్సీ జార్లో మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈలోపు మన ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిపోయాయి. మనం ముందుగా కట్ చేసుకుని ఆకాకరకాయ ముక్కల్ని వీటిలో వేసుకుని సో మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఆకాకరకాయ ముక్కలు కూడా 5 to 10 minutes cook చేసుకోవాలి. ఇలాగ మూత పెట్టుకుని మనం 5 to 10 minutes cook చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం ఆనియన్స్ని అలాగే ఆకాకరకాయ ముక్కలన్నింటినీ ఒకసారి కలుపుకొని మనం ఇందులోకి సరిపడినంత కారం వేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగా మసాలా పేస్ట్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసుకొని ఈ కారం మసాలా పేస్ట్ మొత్తం అంతా ఆకాకరకాయలకి పట్టేలాగా ఒకసారి మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకుని మళ్ళీ దీని మీద మూత పెట్టుకుని ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఈ కర్రీని మనం కుక్ చేసుకోవాలి. సో ఇలాగ చూసారా, ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఆయిల్ మొత్తం పైకి ఇలాగ తేలేంత వరకు మనం దీన్ని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక 2 కప్స్ వాటర్ దాకా వేసుకోవాలి. ఇలా 2 కప్స్ వాటర్ వేసుకుని మొత్తం కర్రీ మొత్తం ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. ఈ స్టేజ్లోనే మనం ఉప్పు కారాలు కూడా చూసుకుని సరిపోకపోతే మళ్ళీ కొంచెం ఉప్పు కారం వేసుకోవచ్చు. ఇలా మన టేస్ట్కి తగ్గట్టు స్పైసెస్ అన్నీ చూసుకుని అడ్జస్ట్ చేసుకుని 5 to 10 minutes cook చేసుకోవాలి. సో ఈ వీడియోలో చూస్తున్నట్టుగా 5 to 10 minutes అయిపోయిన తర్వాత ఆయిల్ మొత్తం ఇలా పైకి తేలుతుంది. సో ఇప్పుడు మన ఆకాకరకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే. అసలు ఎవరు చెప్పారండి వెజ్ కర్రీస్ టేస్ట్ ఉండవని? ఒక్కసారి కనుక ఇలా ప్రిపేర్ చేసుకుని తిన్నారు అంటే ఇంకా మీరే చెప్తారు నాన్ వెజ్ వద్దు వెజ్ ముద్దు అని చెప్పేసి. అంత టేస్టీగా అంత సూపర్గా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేసేయండి.